Friends, welcome back to our channel. తెలంగాణలో డీఎస్సీ ఎగ్జామ్స్ అతి త్వరలో జరగబోతుంటే చాలామంది అభ్యర్థులు కూడా కొన్ని రోజుల పాటు వాయిదా వేయాలని పెద్ద ఎత్తున అయితే ధర్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పాఠశాల విద్యాశాఖ నుంచి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. యాజ్ పర్ the schedule మనకు ఎగ్జామ్స్ జరుగుతాయని, అదేవిధంగా హాల్ టికెట్స్ కూడా అతి త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తామని ప్రెస్ నోట్ అయితే ఇచ్చారు. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఇదే అఫీషియల్ ప్రెస్ నోట్ అనమాట. All the D S C twenty twenty-four candidates are hereby informed that the Director School Education Telangana Hyderabad has issued D S C notification for the post of School Assistant, S G T, Language Pandit, P E T, so and so. So further further they are informed that the downloading of hall tickets for D S C twenty twenty-four C B R T exams will be available in the Telangana School Education Department official website from eleventh July evening అనమాట. సో లెవెన్త్ జూలై నుంచి ఎవరైతే ఈ డిఎస్సి ఎగ్జామ్స్కు అప్లై చేసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో వారి యొక్క హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి ఉండబోతున్నాయని ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. లెవెన్త్ జూలై ఈవినింగ్ నుంచి హాల్ టికెట్స్ వెబ్సైట్లో అందుబాటులో రాబోతున్నాయి. అదేవిధంగా further they are also inform that D S C twenty twenty four online examination schedule from eighteenth July to fifth August will be available in the Telangana School Education Department website. So మనకు తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్స్ ఏవైతున్నాయో ఎయిటీన్త్ జూలై నుంచి ఫిఫ్త్ ఆగస్ట్ వరకు యాజ్ టీజ్గా, యాజ్ యూజువల్గా ప్రీవియస్ షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రెస్ నోట్ డేట్ వచ్చేసి eighth July twenty twenty four, అంటే ఈ రోజు మనకు ఈ ప్రెస్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరిచ్చారు? సో డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో మనకు ఈవి నరసింహారెడ్డి, స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ అయిన ఈవి నరసింహారెడ్డి పేరు మీదకి అయితే ఈ అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే రావడం జరిగింది. మొత్తంగా మనం చూసుకున్నట్టయితే ఎయిటీన్త్ జూలై నుంచి ఫిఫ్త్ ఆగస్ట్ వరకు డిఎస్సి ఎగ్జామ్ జరగబోతున్నాయి. లెవెన్త్ జూలై నుంచి హాల్ టికెట్స్ అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో సో బీ రెడీగా ఉండండి. ఎగ్జామ్స్ ఎయిటీన్త్ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఇది మనకు డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.